చెప్పమ్మా.
చంద్రబాబు నాయుడుకి నమస్కారం, కేశవ సార్కి నమస్కారం, కలెక్టర్ సార్కి నమస్కారం, ఈడున్న వాళ్ళందరికీ నమస్కారం సార్, అందరికీ నమస్కారం.
చెప్పమ్మా, వాళ్ళకి చెప్పమ్మా నమస్కారం.
నా పేరు పార్వతి, మా సాయాపురం గ్రామం. మా ఆయన పేరు బాలును. మా ఆయన నాకు నలుగురు పిల్లలు సార్. మా ఆయనకి ఆరోగ్యం బాగలేదు.
మీ ఆయన మీ ఆయన ఉన్నాడమ్మా ఇక్కడ?
లేడు సార్, పిల్లోడు ఏడుతుంటే పోయినాడు, బయటికి పోయినాడు సార్, బయటికి పోయినాడు.
ఇక్కడ బయట పోయాడు. ఓకే ఓకే చెప్పమ్మా చెప్పమ్మా.
మా ఆయనకి ఆరోగ్యం బాగాలేదు sir, current problem sir, current సాగొట్టి
పిల్లలు ఏం చేస్తారు చెప్పమ్మా.
పిల్లల నలుగురు పిల్లలు సార్. నలుగురు పిల్లలు అయితే ముగ్గురు ఆడపిల్లలు సార్ ఉన్నారు.
ఉన్నారమ్మా?
ఆ ముగ్గురు వాళ్ళే సార్, ముగ్గురు వాళ్ళే,
రమ్మనం, రమ్మనం, రమ్మను. ఏ రా రమ్మా.
ముగ్గురు ఆడపిల్లలు సార్, ఒక అబ్బాయి సార్.
అబ్బాయి ఎక్కడున్నాడమ్మా?
అబ్బాయి వాళ్ళ నాయనమ్మడు పోయినారు సార్.
వాడు బయట పోయాడమ్మా. ఏం చేస్తారమ్మా వీళ్ళ పిల్లలు చెప్పు.
స్కూల్కి పోతున్నారు సార్, ఈ స్కూల్కే పోతున్నారు సార్. ఈ అమ్మాయి అయితే ఆరో తరగతి, ఈ అమ్మాయి మూడో తరగతి సార్, మూడు.
ఎన్నో తరగతి అమ్మాయి? ఈ అమ్మాయి మూడు, ఆరు. ఈ అమ్మాయి ఎల్ అంగన్వాడీకి పోతుందా?
ఈ అమ్మాయి ఇంకా ఇప్పుడు జావన్ అవుతుంది సార్. లేదు, ఈ స్కూల్కే పోతుంది ఈ పాటి.
పోతుందమ్మా. ఓకే. ఇప్పుడు ఏం ఏం కావాలమ్మా? నువ్వు ఏం చేస్తావు నువ్వు బాగుపడతావు చెప్పు. నీకేం పొలం ఉందా?
లేదు సార్, నాకు పొలం లేదు.
నువ్వేం పని చేస్తావమ్మా?
నేను కూలి పనికి పోతున్నాను సార్. కూలి పనికి పోతాను, రై రైతుకే సార్ పోయేది. రోజు రెండు వందలు రెండు వందల యాభై వస్తుంది సార్, వస్తుంది. దాంతోనే మేము ఐదు మందికి నేను ఒక్కదాన్నే పోషించుకోవాలి సార్ మా ఇంట్లోన. మా ఆయన ఏం పని సాత కాదు సార్. అది మిద్దె బిల్డింగ్ మీద కింద పడినారు సార్, కరెంట్ సాగొట్టి మా ఆయన.
తాగుడు అలవాట్లేదా? తాగుడు అలవాటు ఉందా?
ఏం లేదు సార్, బీడీ కింద తాగే అలవాటు లేదు సార్,
లేదు. కావా కాదమ్మా, తాగే అలవాటు నువ్వు కావాలని భార్య కాబట్టి సమర్థిస్తున్నావా? చెప్పు, వాస్తవం చెప్పు.
ఏం అలవాటు లేదు సార్, ఏం అలవాటు లేదు సార్.
ఏ అలవాటు లేవు. కరెక్టేనా అమ్మాయి చెప్పేది? కరెక్టేనా? కరెక్టే. Thank you అమ్మా. ఇప్పుడు ఎట్లమ్మా నీవు ఏం కావాలంటావు? నువ్వు పిల్లలు చదివించాలి,
మాకు పిల్లలు చదివేయాలి సార్, మాకైతే పిల్లలు చదువు కావాలి. మాకు ఉండడానికి ఇల్లు లేదు సార్, మాకు ఇల్లు కావాలి.
యా ఇల్లు కట్టిస్తాను.
మా ఆయనకి ఏమన్నా ఉపాయం కలిగించాలి సార్ మీరు.
ఏం చేయాలి చెప్పమ్మా ఆయనకు?
ఏం చేయాలో మీరే ఇంకా ఏమో సాయం చేయాలి సార్ మాకు.
కాదమ్మా, ఈరోజు లేడు కదా మీ ఆయన, ఉండాలి కదా, ఉండి నేర్చుకోవాలి కదా.
ఇప్పుడే బయటికి పోయి సార్ మా ఆయన, పిల్లోడు ఏడుతుంటే ఆడొస్తున్నారు సార్.
ఓకే, ఎక్కడమ్మా?
ఇవన్నీ బర్రెలన్నీ డ్యామేజ్ సార్, ఈ పక్క ఈ పక్క.
ఏ డ్రావయ్యా, ఏం చేస్తావు నువ్వు చెప్పాలి కదా నాకు. రా రా.
డాక్టర్ సార్ అయితే.
ఓకే అమ్మా, వస్తున్నాడు ఆయన కూడా వస్తున్నాడు అండి.
ఓకే అమ్మా, ఓకే రాణి. ఇప్పుడు ఇక్కడ మార్గదర్శి ఎవరున్నారు? మార్గదర్శి ఏంటి మీరు? ఇట్రామ్మా, ఇట్రా. ఏ తమ్ముడు ఇట్రా, నువ్వు ఇట్రా, మైక్ తీసుకో, ఇట్రా ఇట్రా రా రామా, నువ్వు ఇట్రా. నీ పేరేంటి చెప్పు. అర్జుడు, అర్జుడు దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో.
బా బాలు సార్. బాలు.
బాలు, ఏంటి బాలు ఏమైంది?
కరెంట్ షాక్ కొట్టింది సార్.
కరెంట్ షాక్ కొట్టింది. ఎప్పుడు మా ఎన్నో ఎన్ని రోజులు నువ్వు
రెండేళ్ళు లేదు సార్. అంతే.
పడిపోయావా?
పడినా సార్.
ఇప్పుడు ఏంటి నువ్వు చూపించుకున్నావు డాక్టర్లకి?
చూపించుకున్నా సార్.
ఏం చెప్పారు?
అయినా బాగా కాలే బాగా కాలే బరువు పని అవి నేను చేయొద్దన్నారు.
ఓకే, ఇప్పుడు నువ్వు బరువు పని కాకుండా ఏం చేయగలుగుతావు నువ్వు?
యాదో నా చేతనైంది సార్.
కదమ్మా, నేను అడిగేది ఏంటంటే నీకు ఏం చేస్తే కుటుంబాన్ని పోషించుకుంటావు, నీ కుటుంబం బాగుపడాలి. నేను దానికే వచ్చి ఏం చేస్తే నువ్వు బాగుపడతావు, నీకే సహాయం కావాలి?
యాదో మీరు సాయం, మీకు యాదో సాయం చేస్తారు సార్ మేము.
ఓకే, ఒకసారి నువ్వు పట్టుకో మైక్. ఇక్కడ మార్గదర్శి ఉన్నారు, పేరు చెప్పు. దగ్గర పెట్టు,
పేరు అనంతయ్య. హలో,
దగ్గర పెట్టుకో, దగ్గర దగ్గర పెట్టుకోండి. ఏం పని చేస్తాను,
నా పేరు అనంతయ్య.
దగ్గర పెట్టుకోండి.
నా పేరు అనంతయ్య. నాది ఇదే కాన్స్టిట్యుయెన్సీ, కుడేరు మండలం, కరుట్లపల్లి గ్రామం. మాకు సిఫ్లాన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి. మాకు veterinary drugs, veterinary formulations, drip company ఉంది. తర్వాత పాలిమర్స్ కంపెనీ కూడా ఉంది. ఆల్మోస్ట్ మా కంపెనీస్లో ఎనిమిది వందల మంది దాకా ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ కుటుంబానికి ఏ రకమైన సాయం కావాలన్నా తప్పకుండా చేస్తాము. అతను ఒకవేళ సెక్యూరిటీ గార్డుగా అని ఆయన చేయగల పని ఏదైనా ఉంటే డెఫినెట్గా ఉద్యోగం ఇస్తాను. వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా డెఫినెట్గా సాయం చేస్తాను. తర్వాత ఫ్యూచర్లో వాళ్ళు ఉద్యోగ ఉద్యోగ పరంగా కానీ, తర్వాత వ్యాపార పరంగా కానీ ఏమైనా చేసుకోదలుచుకుంటే డెఫినెట్గా నేను సాయం చేస్తాను. నేను ఈ నేను ఈ పని ఆల్మోస్ట్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి మా ఏరియాలో బీద పిల్లలకు సాయం చేస్తూనే ఉన్నాను. వందలాది కుటుంబాలకు కుటుంబాలు ఎంటర్ప్రెన్యూర్స్ అయిపోయినారు. ఇప్పుడు వందలాది బంగారు కుటుంబాలను తయారు చేశాను సార్ ఇప్పటిదాకా నేను.
ఓకే,
మా నేను గొప్పగా చెప్పుకుంటున్నది ఏమంటే, నేను చేసిన మొట్టమొదటి బంగారు కుటుంబం అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, మా వదిన గారు అబ్బాయి.
అచ్చా, గుడ్ గుడ్.
ఇప్పుడు నువ్వు ఎన్ని చేస్తున్నావు? ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు ఇండస్ట్రీ దగ్గర పెట్టుకోండి.
మాకు ఇండస్ట్రీస్ ఉన్నాయి సార్. మాకు వెటనరీ బల్డ్రగ్స్ ఉన్నాయి, వెటనరీ ఫార్ములేషన్స్ ఉన్నాయి, డ్రిప్ కంపెనీ ఉంది. మన ఏపీ గవర్నమెంట్కి, కర్ణాటక గవర్నమెంట్కి, తమిళనాడు గవర్నమెంట్కి డ్రిప్ గవర్నమెంట్ సప్లై చేస్తున్నాము. తర్వాత మాకు పాలిమర్స్ కంపెనీ ఉంది. పాలిమర్స్ కంపెనీ నుంచి turn over two fifty crores ఉంది సార్.
ఎంత టర్న్ ఓవర్ ఎంత ఉంది
నేను ఐదు వేల రూపాయలతో స్టార్ట్ చేశాను. రెండు వందల ఐదు వందల కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్నాను. మూడు వందల రూపాయలతో హైదరాబాద్ బీటెక్ తిరుపతిలో చేశాను సార్. నేను ఎస్వి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో బీటెక్ అయిన తర్వాత మూడు వందల రూపాయలతో హైదరాబాద్కు పోయినాను. మా తాత పైడి లక్ష్మయ్య గారు నాకు ఉద్యోగం ఇప్పించారు అప్పట్లో. తర్వాత నేను ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగం చేసి నా ఓన్గా ఐదు వేల రూపాయలతో వ్యాపారం ప్రారంభించి రెండు వేల రెండు వందల ఐదు వందల కోట్లు ఐదు సంవత్సరాల క్రితమే టర్న్ ఓవర్ చేశాను. గత ప్రభుత్వంలో నాకు అనేక ఇబ్బందులు వచ్చాయి, దానివల్ల నా టర్న్ ఓవర్ తగ్గింది. మళ్ళీ ఈ సంవత్సరము రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ చేశాను.
ఇప్పుడు మీరు చూశారు ఆయన జీవితం కూడా కష్టాలు వచ్చాయి, కానీ ఐదు వేల రూపాయలతో స్టార్ట్ చే ఐదు ఐదు వేల ఐదు వేల రూపాయలతో ప్రారంభించి రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్కి వచ్చాడు.
ఐదు వేలు
అది సక్సెస్ స్టోరీ. ఇప్పుడు ఆయన కొన్ని కుటుంబాలు తీసుకుంటున్నాడు. ఎన్ని కుటుంబాలు తీసుకోగలుగుతారు
సార్. ఇప్పుడు ఇమ్మీడియట్గా మాది మాది కుడేరు మండలం, మాది కుడేరు మండలము.
దగ్గర?
మా దగ్గర చాలా పూర్ చాలా పూర్ ఫ్యామిలీస్ ఉన్నాయి. మా ఏరియాలో కొంతమందిని సెలెక్ట్ చేసుకొని మా మినిస్టర్ గారైన కేశవ్ గారికి, తర్వాత కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేసి డెఫినెట్గా సాయం చేస్తాను. ఇక్కడ ఇక్కడ ఒక కుటుంబాన్ని దత్తత తీసుకుంటాను. పార్వతి అనే కుటుంబాన్ని దత్తత తీసుకుంటున్నాను.
అంటే ఒకే కుటుంబం కాకుండా ఒక ఐదారు కాదు ఐదారు కుటుంబాలు ఈ ఊర్లో తీసుకుంటే ఐదో పదో.
చేసుకుంటూ మా ఐదారు ఈ ఊర్లో ధనవంతులు ఎక్కువ ఉన్నారు సార్. మా ఊర్లో ధనవంతులు లేరు. మా ఊర్లో చేయాలనుకుంటున్నాను నేను.
ఏంటయ్యా ధనవంతులు, మీకు కూడా మనసు రావాలి, డబ్బులుండే వ్యక్తులకు మనసు రావాలి, మీరు కూడా అందరికీ సహాయం చేసే పరిస్థితి రావాలి.
ఈ ఊర్లో అరవై మంది ఎన్ఆర్
కాబట్టి ఓకే, ఈ కుటుంబాన్ని మీరు తీసుకుంటారు. ఆ కుటుంబాన్ని ఎట్లా ఆదరిస్తారు చెప్పండి.
వాళ్ళ స్కూల్కి వాళ్ళ వాళ్ళ స్కూల్ విషయంలో డెఫినెట్గా సాయం చేస్తాను సార్. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునేటట్లు చేస్తాను. రేపు పొద్దున ఉద్యోగ పెద్ద అయిన తర్వాత వాళ్ళ ఉద్యోగాల విషయంలో కానీ, తర్వాత పెళ్ళిళ్ళప్పుడు కానీ డెఫినెట్గా వాళ్ళకి సాయం చేస్తాను.
అప్పుడు కాదు, ఇప్పుడు నుంచి మీ మీ పిల్లల తర్వాత ఆ పిల్లల్ని మీరు చూసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా
అది బాధ్యత. మీరు వాళ్ళకందరికీ మార్గదర్శి. ఆ పిల్లల్ని బాగా చదివించాలి. అదే సమయంలో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే వరకు మీరు అండగా ఉండాలి.
సార్
ఇతనికి ఒక ఉద్యోగం కానీ ఏం చేయాలో చేయండి. ఇల్లు కట్టించే బాధ్యత నాది, నేనే కట్టిస్తా, మీరు దాని గురించి ఏం బాధ లేదు.
సార్ సార్ సార్
అవసరమైతే కొంత డబ్బులు కూడా నేను ఇస్తాను. మిమ్మల్ని కోరేది ఏంటంటే వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆలోచనలు ఇచ్చి, సూచనలు ఇచ్చి, సమయానికి సహాయం చేసి, మాట సహాయం చేసి పైకి తీసుకురావాలి.
తప్పకుండా సార్. ఇప్పటికే వందలాది మంది ఎంటర్ప్రెన్యూర్స్ తయారు చేసింది సార్. అంత.